శుభోదయం మాస్టర్స్. శ్రీ విద్యాలయం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువుల, పరమ గురువుల, సప్తఋషుల సారథ్యంలో అఖిబేమయ్య గారి గైడెన్స్ లో ఎంతో చక్కగా నిర్వహించుకుంటుంది. ఇప్పుడు శ్రీ విద్యా మంత్రయోగం. ఇందులో మనం తెలుసుకోబోయేది వీరభద్రుని అనుగ్రహించే శరభేశ్వరి మంత్రం. దీని గురించి వివరించడానికి Dhanalakshmi mam గన్నవరం నుంచి వచ్చారు. మరి ఆలస్యం చేయకుండా మ్యామ్ ఆహ్వానించుకుందాం. Welcome ma'am, welcome to the session.
Thank you madam. అందరికీ శుభోదయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్ష పాడ్యమి తిథి, ఆశ్లేష నక్షత్రం, సోమవారం. మనకి ఈరోజు ఆశ్లేష నక్షత్రం సోమవారం. ఆశ్లేష నక్షత్రానికి అధిష్టాన దేవతలు వచ్చి నాగదేవతలు. సోమవారము, మాఘమాసంలో సోమవారము పరమేశ్వరుణ్ణి అత్యధికంగా కొలుస్తారు భక్తి శ్రద్ధలతో. ఈ మాఘమాసం సోమవారంలో మొత్తం ఏ విధంగా ఉంటుంది అంటే, మాకు ఇక్కడైతే ప్రతి వాళ్ళు కూడా వీరభద్రుడు వాళ్ళు వంశంలో ఎవరైతే మరణిస్తారో, కాలం అవ్వకుండా చిన్న వయసుల్లో మరణించినా లేకపోతే కాలమైన మరణించినా కూడా వాళ్ళు దేవుళ్ళలో కలుస్తారు అనే ఒక నమ్మకంతో దేవుడయ్యాడు అని ఆ వీరభద్రుడుగా పూజిస్తారనమాట. ఆ ఆత్మలను వీరభద్రుడిగా పూజించి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఒక గద్దెని పెట్టుకుంటారు. అక్కడ వీరభద్రుడిగా ఆ పరమేశ్వరుడు విభూతి పండుని పూజిస్తారు. అక్కడ ఒక పేక బెత్తమని, అలా ఒక శూలమని పరమేశ్వరుడు విభూతి పండు పెట్టి అక్కడ ఒక గద్దె కింద పెట్టి దానిని పూజిస్తూ ఉంటారు భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో. ఇలా పరమేశ్వరుడికి ఈ వీరభద్రుడు అనే నామకరణం ఎందుకు వచ్చింది, ఏ సందర్భంలో వచ్చింది అని క్లుప్తంగా చెప్తాను మాస్టర్. ఇది ఎప్పుడైతే దక్షయజ్ఞం జరిగిందో ఆ దక్షయజ్ఞంలో సతీదేవి ఆత్మాహుతి అయినప్పుడు ఆ పరమేశ్వరుడు ఎంతో ఆగ్రహం చెందినవాడై అచ్చరభ అచ్చరభ అంటూ ఆయన జటాజూటంలో ఒకటి తీసి నేలకు కొట్టినప్పుడు అక్కడ నుంచి వీరభద్రుడు ఉద్భవించాడు. అలా ఉద్భవించిన వీరభద్రుడు ఎంతో మందిని సంహరిస్తూ దక్షుని తల నరికి ఎన్నో విధ్వంసం చేశాడు అని చెప్తూ ఉంటారు కదా. అలా ఆ వీరభద్రుడు ఈస్ట్ గోదావరి ఇక్కడే మాకు ఉన్న అంతా కూడా ఇది భగవంతుడితో కూడి ఉన్నది ఈ ప్రదేశం అంతా కూడా. ఇప్పుడు ఉదాహరణకి మేము గన్నవరంలో ఉన్నాం. ఇక్కడ ఈ గన్నవరంలో గరుడేశ్వర స్వామి ప్రతిష్ఠించిన శివలింగం ఉంటుంది కాబట్టి ఆయన పేరు మీద దీనిని గన్నవరం అంటారు. ప్రతి ఊరికి కూడా ఆ పరమేశ్వరుడు పేరుతోనే ఇక్కడ ఆ ఊరి పేర్లు కానీ ఈ ప్రదేశం అంతా చెప్తే ఎంతో అద్భుతంగా ఉంటాయన్నమాట ఆ కథలన్నీ అవన్నీ కూడా. అలా ఆ వీరభద్రుడు ఆ తన కత్తిని చేతిలో ఖడ్గాన్ని పట్టిసము అంటారు. ఆ పట్టిసాన్ని ఒక నదిలో అక్కడ కడిగాడు కాబట్టి అది పట్టిసీమ. చుట్టూరు గోదావరి ఉంటుంది, మధ్యలో శివాలయం ఉంటుంది. అద్భుతమైన మహిమ కలిగిన ఆ పట్టిసీమ టెంపుల్. అలాగే మాకు ఇక్కడికి దూరంగా, ఇక్కడికి దగ్గరలోనే అమలాపురానికి ఒక 20 కిలోమీటర్లు దూరంలో భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి. ఎంత అక్కడ స్వామి ఆ ఖడ్గాన్ని పట్టిసీమలో కడిగి మురమళ్ళ అనే గ్రామానికి వచ్చేసరికి స్వామి ఆగ్రహం ఇంకా తగ్గకపోయేసరికి అమ్మ భద్రకాళిగా వచ్చి ఒకే ఆసనం మీద ఒకే పీఠం మీద ఇద్దరూ వెలిసారనమాట. అక్కడ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి నిత్య కళ్యాణమూర్తి. ప్రతిరోజు కూడా ఒక 100 మందికి మాత్రమే అవకాశం ఇస్తారు. దేశ విదేశాల నుంచి వచ్చి పెళ్లి కాని వివాహం కాని వాళ్ళందరూ కూడా అక్కడ వివాహం, అక్కడ కళ్యాణం చేయిస్తే పార్వతీ పరమేశ్వరులకి వివాహం జరుగుతుంది. నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారనమాట ఆ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిని. ఇలా ఎన్నో విశేషాలు. అంటే ఈ మాఘమాసం వచ్చేసరికి ఎవరు వీరన్నలకి వాళ్ళు బోనం పోసుకుంటారు. ఎంతో వైభవంగా ఆ గద్దెనెక్కిస్తే ఆ గద్దెల కాడ నుంచి తెచ్చుకోవడము, లేకపోతే ఇంట్లో గద్దె ఉంటే ఆ ఇంట్లోనే పూజించి బోనం పోసి ఎంతో మందికి భోజనాలు పెడుతూ ఉంటారు. అసలు ఖాళీనే ఉండదన్నమాట. అచ్చెరబ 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 అంటూ ఆయన ఎలాగా ఉగ్ర రూపంలో వచ్చాడో అలాగా అచ్చెరబ అంటూ పరమేశ్వరుడు అక్కడ వాళ్ళకి ఆత్మలు, ఎవరి ఆత్మలైతే దేవుళ్ళో కలిశాయని భావించి ఆ విభూతి పండును పూజిస్తారో ఈశ్వర రూపంలో, వాళ్ళు కూడా అచ్చెరబ అచ్చెరబ అంటూ వచ్చి వాళ్ళు వీళ్ళకి ఈ భక్తులందరికీ కూడా చెప్తూ ఉంటారనమాట. ఈ విధంగా చేసుకోండి, ఇలా ఉండండి, అలా ఉండండి, మీకు ఆ దోషాలు ఉన్నాయి, లేకపోతే ఇలా ఉన్నాయి అని వీళ్ళు అడుగుతూ ఉంటారు, వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది ఒక నమ్మకం. నమ్మకం అంటే భగవంతుడు అంటేనే నమ్మకం కాబట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో ఇలా ఆచరిస్తారు మాస్టర్స్. అలాంటి శరభేశ్వర స్వామి, వీర శరభేశ్వర స్వామి, వీరభద్రుడు అంటారు, శరభేశ్వరుడు అంటారు. అలాంటి స్వామి మంత్రాన్ని ఈ రోజు మనం భద్రకాళి సమేత ఆ వీర శరభేశ్వర స్వామి మంత్రాన్ని చేసుకుంటున్నాము. అలాంటి విశేషాలు ఇంకా ఎన్నో విశేషాలు అన్నమాట. ఈ మాఘమాసం వస్తే ఒక్కొక్కరికి చాలా పండుగలా చేస్తూ ఉంటారు మా ప్రదేశం అంతా కూడా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అంతా కూడా. ఇలా ఎన్నో విశేషాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని ఒక కీర్తనతో ఆయనకి ఒక కీర్తన చేసుకొని ఆ తర్వాత మనం శరభేశ్వర స్వామి మంత్రంలోనికి వెళ్ళిపోదాం మాస్టర్. శంకర నాథ శరీర పర వేద విహార జీవేశ్వర శంకర నాథ శరీర పర వేద విహార జీవేశ్వర శంకర ప్రాణమి నీవని గానమి నీదని గానమే ప్రాణమని ప్రాణమి నీవని గానమి నీదని గానమే ప్రాణమని మౌన విచక్షణ గాన విలక్షణ యోగమే యోగమని నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే, శంకరేంద్రజిత ధిక్కరేంద్రజిత గంధరా నీలకందరా దిక్కులేవి నిన్నిద్రగాన విధి విని తరించరా అవతరించరా శంకరా నాది శరీరాపరా వేద విహార జీవేశ్వర శంకరా. మిరిసి మెరుపులు మురిసి పెదవుల చిరు చిరు నగవులు కాబోలు, ఉరిమే ఉరుములు సరి సరి నటనల సిరి సిరి మూవలు కాబోలు, మిరిసి మెరుపులు మురిసి పెదవుల చిరు చిరు నగవులు కాబోలు, ఉరిమే ఉరుములు సరి సరి నటనల చిరు చిరు నగవులు చిరు చిరు మూవలు కాబోలు, పరవశాల సిరి సూగంగా పరవశాల శిరసు గంగా ఇలకు జారనా శివగంగ నా గానల హరిలో మునగంగా ఆనంద వృష్టిని తడవంగా. శంకరా నాద శరీర పర వేద విహార జీవేశ్వర శంకరా. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. నమః శివాభ్యాం నవయవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమో నమః శంకర పార్వతీభ్యాం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే శౌర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఆ ఉ మ సంగమ క్షేత్రము, ఓంకారము, ప్రణవనాదము, ప్రథమనాదము. ఒక్కొక్క రీతిలో పలికితే ఒక్కొక్క ఫలితము, శరీరంలో ఒక్కొక్క సెన్సేషన్ తెలుస్తూ ఉంటుంది. ఆ ఓం నమః శివాయ. మంత్రం పలికే విధానంలో కూడా ఎంతో శక్తిని ఒక్కొక్క ఆ చేసినప్పుడు, ఉదాహరణకి నాభి ప్రాంతం నుంచి ఊ అన్నప్పుడు హృదయం నుంచి, మా అన్నప్పుడు మన హెడ్ అంతా వైబ్రేషన్ మొత్తం తల భాగంలో కూడా గమనించవచ్చు మాస్టర్స్. అలా మంత్రం చేసే విధానంలో కూడా అత్యధికమైన శక్తిని పొందగలుగుతాము. శ్వాసను లయబద్ధం చేయగలుగుతాము. ప్రాణాయామం జరుగుతుంది మంత్రం చేసేటప్పుడు. మనకి తెలియకుండానే చేసే ప్రాణాయామం మంత్రం వల్ల మనం చేస్తూ ఉంటాము. Thank you masters. Bhadrakali సమేత శ్రీ వీర శరభేశ్వర స్వామి మంత్రాన్ని ఇప్పుడు మనం అందరం కూడా చేస్తున్నాము. ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఈశపుత్రాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో భద్ర ప్రచోదయాత్. ఓం ఈశపుత్రాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో భద్ర ప్రచోదయాతు. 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 ఓం ఈశపుత్రాయ ధీమహి మహాభద్రాయ ఈశపుత్రాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో భద్ర ప్రచోదయాతు. ఓం ఈశపుత్రాయ ధీమహి మహాతపాయ ధీమహి తన్నో భద్ర ప్రచోదయాతు. ఓం ఈశపుత్రాయ విద్మహే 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 మహాతపాయ ధీమహి తన్నో భద్ర ప్రచోదయాతు. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. లోకా సమస్తాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
నమస్కారం అమ్మ, ధన్యవాదాలు.
నమస్తే సార్. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు, వీక్షిస్తున్న వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you ma'am. ఈరోజు సోమవారం వీరభద్రుడు అంటే ఎవరు, ఆయన పూజించడం వల్ల ఏంటి అనేది ఆయన విశిష్టత గురించి చెప్పినందుకు చాలా కృతజ్ఞతలు మ్యామ్. అలాగే ఈరోజు మంత్రం గురించి కూడా చాలా చక్కగా వివరించినారు. Thanks ma'am.
Thank you. Thank you madam.